Babu ready Babu. Cut camera. Action.
Just Pa-One Talks.
Hi అండి, welcome to my channel. Megastar Chiranjeevi కొడుకుగా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమై కెరీర్ ప్రారంభంలో తన నటనపై ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న రామ్ చరణ్ తన నటనతో వాటన్నిటికీ సమాధానం చెప్తూ గ్లోబల్ స్టార్గా ఎదిగారు. తండ్రిని మించిన తనయుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు సనా దర్శకత్వంలో పెద్ది అనే సినిమాలో నటిస్తున్నారు. ఇది కంప్లీట్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఆ తర్వాత రామ్ చరణ్ సుకుమార్తో ఒక సినిమాని ప్లాన్ చేశారు. ఆల్రెడీ వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన రంగస్థలం సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఇలా ఉంటే రామ్ చరణ్తో ఓ దర్శకుడు సినిమా తీయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టు సినీ ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. అయితే ఆ దర్శకుడితో సినిమా అనగానే మెగా అభిమానుల్లో ఆందోళన మొదలైంది. ఇంతకు ఆ దర్శకుడు ఎవరు అనుకుంటున్నారా? మరెవరో కాదండి, మన మెహర్ అన్న. మెహర్ అన్న అదేనండి, మన మెహర్ రమేష్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. తన కెరియర్లో బిల్లా సినిమా తప్ప తను చేసిన ప్రతి సినిమా కూడా డిజాస్టరే అండి. ఆల్మోస్ట్ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద స్టార్స్తో ఆయన సినిమాలు తీశారు. జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, వెంకటేష్ లాంటి స్టార్స్తో సినిమాలు తీసి అందరికీ ఫ్లాప్ మాత్రం ఇచ్చారు. ఇందులో జూనియర్ ఎన్టీఆర్తో రెండు సినిమాలు తీశారండి. ఒకటి శక్తి, ఇంకోటి కంత్రి. ఈ రెండు సినిమాలు కూడా ఒకదాన్ని మించిన ఇంకో డిజాస్టర్గా నిలిచాయి. చిరంజీవితో రీసెంట్గా భోళాశంకర్ సినిమా తీశారు. అది ఎలా ఎంత డిజాస్టర్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వెంకటేష్తో షాడో, నిజంగా షాడో అనే సినిమా అనేది షాడోలో కలిసిపోయింది అది. సో ఇలా ఇలా తను తీసిన ప్రతి సినిమా కూడా ఒక డిజాస్టర్గా నిలిచింది. అలా తను చేసిన అన్ని సినిమా డిజాస్టర్ కాగా ప్రజెంట్ ఇప్పుడు ఈ దర్శకుడు రామ్ చరణ్తో సినిమా చేయాలనే ప్లాన్లో ఉన్నాడని తెలిసింది. అదే జరిగితే తన వరుస పరాజయాలకు బ్రేక్ ఇచ్చి తను హిట్ ట్రాక్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.